కుత్బుల్లాపూర్ నియోజకవర్గం రంగారెడ్డి నగర్ డివిజన్ గాంధీనగర్ ఠాగూర్ హై స్కూల్ ప్రాంగణంలో స్కూల్ విద్యార్థులు డిప్యూటీ కమిషనర్ మరియు ఎంటమాలజీ అధికారుల ఆధ్వర్యంలో దోమల నివారణ గురించి ఇంటింటా వెళ్లి అవగాహన కల్పించారు. ఈ వానాకాలానికి ముందే డెంగ్యూ బెల్లు మోగుతుంది. గాంధీ మరియు ఉస్మానియా ఆసుపత్రులలో భారీగా రోగులు పెరుగుతున్నారు. జూలై, సెప్టెంబర్ నెలల మధ్య ఎక్కువగా విజృంభించే అవకాశం ఉందన్నారు. డెంగ్యూకి కారణమయ్యే టైగర్ దోమ ఎక్కువగా పగటిపూట కుడుతుందన్నారు. ఎక్కువగా మంచినీటిలో పెరుగుతుందన్నారు. నీటి నిల్వలు మరియు లీకేజీల చోట వాటి సంతానం పెడుతుందన్నారు. తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి విద్యార్థులు వివరించారు. ప్రతి ఒక్కరూ పూల కుండీలు, కూలర్, నీటి ట్యాంకులు ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుని ఆరబెట్టుకోవాలన్నారు. వారంలో ఒక్కరోజైనా డ్రై డేగా పాటించాలన్నారు. ఇళ్లలో చీకటి మూలాలు, కంటైనర్లలో దోమలు దాగి ఉంటాయన్నారు. ఈ ప్రాంతాలు ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలన్నారు. దోమలు ఎక్కువగా సాయంత్రం వేళల్లో ఇంట్లోకి చేరుతాయన్నారు. కాబట్టి కిటికీలు, తలుపులు మూసి ఉంచాలన్నారు. దోమలు కుట్టకుండా దోమ తెరలు, దోమలను తరిమేసే కాయిల్స్ ఉపయోగించాలన్నారు. పిల్లలు కాళ్ళు చేతులు కప్పి ఉంచేలా దుస్తులు వేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో కుత్బుల్లాపూర్ deputy commissioner Narasimha, PO Himabindu, CO Kavitha, assistant entomology Umarani, entomology supervisor Abdul Razak పాల్గొన్నారు.
దాంట్లో ఇట్లా ఫస్ట్ గుడ్లు పెడుతుంది. తర్వాత లార్వా రెడీ అయిన తర్వాత ప్యూపా వస్తుంది. ప్యూపా తర్వాత అడల్ట్ వస్తుంది. ఆ అడల్టే మనం మస్కిటో లాగా వస్తుంది. మనం ఇది క్లీన్ చేసినామనుకో, అది అడల్ట్ అవ్వడానికి జస్ట్ 1 వీక్ పడుతుంది. మనం ఇది క్లీన్ చేస్తే మనం దోమల బారి నుంచి బయటపడతాం. ఫీవర్స్ ఏమి మనకు వైరల్ ఫీవర్స్ రావు. ఇలా ఎప్పుడైతే మనం ఈ బిల్డింగ్ పైన ఇవన్నీ స్టోర్ చేస్తామో, దీంట్లో అంతా స్టేగ్నెంట్ వాటర్ ఫిల్ అవుతుంది. దీంట్లోనే ఈ మస్కిటో అనేది ఫామ్ అవుతుంది. దీనివల్ల మనకు డెంగ్యూ, మలేరియా, చికెన్ గున్యా ఇట్లాంటి ఫీవర్స్ వస్తాయి. సో మనం ఇవి క్లీన్ చేసుకుంటే మనం మస్కిటోస్ బారి నుంచి బయటపడతాం.
ఇక్కడ లేకపోతే ఈ కుండీలో ఫామ్ అవ్వడానికి దోమలకి 1 వీక్ పడుతుంది అనుకో. మనం ఇప్పుడు వాటర్ పడేసినాం అనుకో, ఆ లార్వా ఫామ్ అవ్వకుండా ఉంటుంది. ఇంకా మన దోమలు కలవకుండా. లైక్ ఇప్పుడు మనం కూలర్లో నీళ్ళు వదిలేస్తాం కదా, ఏసీ సమ్మర్ సీజన్ దాంట్లో నీళ్ళు వస్తాయి. అప్పుడు మన లార్వా ఫామ్ అవుతుంది. ఇక్కడేమో ఇప్పుడు మనం పాట్స్, ఒకవేళ మనం ఈ పాట్స్ పైన పెట్టుకున్నాం, రెయిన్ వాటర్ వల్ల స్టోర్ అయ్యి మళ్ళీ లార్వా ఫామ్ అవుతుంది. లార్వా ఫామ్ అవుతుంది. ఇప్పుడు కుండి మనం వాడడం మానేసినాం కదా, ఇక్కడ వాటర్ స్టోర్ అయ్యి మొత్తం. ఇప్పుడు మన కోకోనట్ వాటర్
ఇప్పుడు చెప్పు.
ఇప్పుడు కొన్ని పాండ్స్లో కూడా ఉన్నాయి. ఇప్పుడు మన ఇంటి సరౌండింగ్లో ఈ పాండ్స్లో కూడా వాటర్ స్టోర్ అయ్యి ఉంటే మళ్ళీ లార్వా. అందుకోసం మనం ప్రతి ఒక్క దాంట్లో ఒక ఫ్రైడే రోజు మనం డ్రై డే లాగా చేసి ప్రతి ఒక్క ఇవన్నీ వాటర్ తీయాలన్న.
మన చుట్టుపక్కల పరిసరాల్లో నీళ్ళు స్టాగ్నెంట్ అయి ఉంటాయి కదా, అందులోనే దోమలు పెరుగుతాయి. మనం దోమలు పెరుగుతాయి. మనం వీటిని తోక పురుగులు అంటాం కదా, ఇది దీని లార్వా.
ఇవే లార్వా. ఇదే లార్వా.
దీని నుంచి దోమ వస్తుంది. మీరు దీన్ని చూసుకోవాలి, స్టాగ్నెంట్ వాటర్ ఉంచుకోవద్దు ఇంటి చుట్టూరులో. అలా ఉంచుకున్న వాటిలో నుంచి దోమలు వస్తాయి.
ఈ దోమ అనేది మన ఇంట్లోనే తయారవుతాయి. టైర్లలో కానీ కూలర్లలో కానీ అట్లా ఉన్నాయి చూడండి.
శ్రీశైలం కొంచెం ఆపు.
కూలర్లో, చెట్ల కుండీలో ఉంటాయి.
కొంచెం ఆపు. అది అది ముంగట
అలాంటివి
దూరం దగ్గర.
చెప్పు, చూపి, లైఫ్ సైకిల్ చూపి.
అట్లా కూలర్లో ఉంచొద్దు.
చెప్పు, కూలర్లో ఉంచొద్దు చెప్పు, చూపి.
కూలర్లో.
కూలర్లో బయట పెట్టినప్పుడు వర్షం పడి వాటర్ నిండుతాయి కదా, అందులో కూడా వాటర్ ఉంచకుండా ఎప్పటికప్పుడు క్లీన్గా ఉంచుకోవాలి. డ్రమ్స్ ఉంటే వాటిని కూడా వీక్లీ వన్స్ మొత్తం డ్రై క్లీన్ చేసుకోవాలి.